Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన video వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, ప్రజెంట్ మీరు ఈ video watch చేసే టైంకి తన మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ తన ఎనర్జీస్ మీ సైడ్ ఎలా ఉంటున్నాయి అండ్ ఓవరాల్ ఎనర్జీ చెక్ చేద్దాము. ఓకే, సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెసొనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మీకు అదంతా స్కిప్ చేసేసేయండి. అట్లీస్ట్ ఒక 30 to 40% కనుక మీకు రెసొనేట్ అయితే మీ video, లేదు అంటే మీ video కాదు, జస్ట్ స్కిప్ చేసేసేయండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. And personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి, and thank you so much for watching. And నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, మన ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ వస్తాయి. Okay, so let's get into the video. So మీరు ఎవరి కోసం అయితే video watch చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక 3 టైమ్స్ అనుకొని తన ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, సో that energies కరెక్ట్గా కనెక్ట్ అవుతాయి. Okay, Universe, please give the reading for my collective who are watching this video. Please give the reading for my collective who are watching this video. Please tell my collective current energies. So, video చూసే viewers current energies చూపించండి ఫస్ట్. సో మీ ఎనర్జీ చెక్ చేస్తాను ఫస్ట్. ఒకవేళ మీ ఎనర్జీ మ్యాచ్ అయితే then మీ పర్సన్ ఎనర్జీస్ కూడా మ్యాచ్ అవుతాయి. Okay, so let's see. Four of Pentacles and the Death. Okay, so మీరు వచ్చేసి ప్రస్తుతానికి ఈ video చూసేదానికి మీరు చాలా చాలా రిస్ట్రిక్టెడ్గా ఉంటున్నారు. అంటే మీరు ఒక బౌండరీ సెట్ చేసేసుకొని నేను ఇంతకన్నా ముందుకెళ్ళొద్దు అనే ఒక స్టేజ్లో ఉన్నారు. Because మీరు పాస్ట్లో మీ పర్సన్కి చాలా చాలా ఇచ్చారు, చాలా ఎమోషనల్లీ కనెక్ట్ అయ్యారు, రిస్క్ తీసుకున్నారు, మీ పర్సన్కి చాలా చాలా ఎఫెక్షనేటెడ్గా తనకి క్లోజ్ అవ్వడానికి ట్రై చేశారు. బట్ మీ పర్సన్ నుంచి పాజిటివ్ ఎనర్జీస్ లేవు మీకు. అందుకని మీరు ఇప్పుడు మిమ్మల్ని మీరు రిస్ట్రిక్ట్ చేసుకుంటున్నారు. అంటే మీ ఎమోషనల్ ఫేజ్ ఏదైతే ఉందో దాన్ని మీరు సప్రెస్ చేసుకుంటున్నారు అనమాట. అంటే బయటికి చెప్పకుండా రెస్ట్రిక్ట్ చేసేసుకొని, ఒక బౌండరీ సెట్ చేసుకొని, ఇంతకన్నా నేను ఇన్వెస్ట్ చేయకూడదు ఈ రిలేషన్షిప్ లో అని మీరు ఎండ్ చేసేస్తున్నారు. అంటే మీ కైండ్ ఆఫ్ ఎమోషన్స్ కానీ, లవ్ కానీ, ప్రేమ కానీ, ఆర్ ఎల్స్ రీయూనియన్ అవ్వాలి అనే ఒక ఎంతూజియాజం అంటారు కదా, అది కానీ మీకు ఉన్నా బయటికి చూపించాలని అనుకోవట్లేదు. సో మీరు చాలా చాలా ట్రాన్స్ఫర్మేషన్ జోన్ లో ఉన్నారు. చాలా మంది చాలా ఇన్నర్ సోల్ ఎక్కువగా కనెక్ట్ అవుతున్నారు. మీరు మీకు మీరు కనెక్ట్ అవుతున్నారు, మీకు మీరు ట్రాన్స్ఫార్మ్ అవుతున్నారు. సో what is what అనేది మీకు అర్థమవుతుంది. అండ్ మీకు రియాలిటీ అనేది మీకు ఆటోమేటిక్ గా యూనివర్స్ మీకు అంటే తెలిసేలా చేస్తున్నారు అనమాట. So that is what it is. మీరు చాలా చాలా ట్రాన్స్ఫార్మ్ అవుతున్నారు. అందుకని మీరు ఓవర్ ఎఫర్ట్స్ పెట్టట్లేదు ఈ కనెక్షన్ లో, because మీరు పెట్టాలనుకోలేదు. మీరు ఇప్పుడు మీ మీద మీరు ఫోకస్ చేయడానికి ట్రై చేస్తున్నారు. But still will clarify. By Four of Pentacles, Six of Cups, Queen of Wands, Ace of Wands, the Empress. ఇక్కడ మీరు మీ ఇండివిజువల్ లైఫ్ కోసం మీరు ఆలోచిస్తున్నారు. అంటే మీరు పాస్ట్ లో చాలా కనెక్షన్ పెట్టారు ఈ పర్సన్ కోసం, ఈ కనెక్షన్ కోసం. బట్ ఇప్పుడు మాత్రం మీరు మీ సెల్ఫ్ గ్రోత్ కోసం, మీ పర్సనల్ లైఫ్ కోసం, మీ కెరియర్ కోసం చాలా చాలా ప్రాక్టికల్ వేలో చాలా స్టబర్న్ గా ఉంటున్నారు. అఫ్ కోర్స్ మీకు ఈ పర్సన్ తో న్యూ బిగినింగ్ చేయాలని ఉంది. అఫ్ కోర్స్ మీరు ఒక మేనిఫెస్టేషన్ చేస్తున్నారు. బట్ స్టిల్ ఒక స్ట్రాంగ్ పర్సన్ గా, అంటే మీరు చూసేది మేల్ అయినా ఫీమేల్ అయినా, మీరు ఒక స్ట్రాంగ్ పర్సన్ లాగా మీ మీద మీరు ఫోకస్ చేసుకుంటున్నారు. అంటే సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారు. That is a good thing actually. మీకు న్యూ బిగినింగ్ చేయాలని ఉంది, పాస్ట్ లైఫ్, పాస్ట్ మెమరీస్ ని గుర్తు తెచ్చుకుంటున్నారు, హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, సాడ్ గా ఫీల్ అవుతున్నారు. అయినా కూడా మిమ్మల్ని మీరు ఒక కైండ్ ఆఫ్ బెటర్ పొజిషన్ లో చూసుకోవడానికి మీరు హార్డ్ వర్క్ చేస్తున్నారు. అది కెరియర్ వైజ్ చేస్తున్నారా, business wise, whatever it might be. అంటే మీరు ఈ కనెక్షన్ మీద ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టాలి అనుకోవట్లేదు. మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకోవడానికి, సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. So that is what it is. So మీరు నిజంగా ఈ ఎనర్జీలో ఉన్నారా? ఉంటే ఇప్పుడు మీ పర్సన్ ఫీలింగ్స్ కూడా మీకు కనెక్ట్ అవుతాయి. సో జస్ట్ చెక్ చేసుకోండి. ఓకే, సో చూద్దాం ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన కరెంట్ ఎనర్జీస్ ఏంటి.
Eight of Cups, Two of Wands. Okay, so ఇక్కడ మీ పర్సన్ చాలా చాలా వెయిటింగ్ ఎనర్జీస్ లో ఉన్నారు, చాలా కైండ్ ఆఫ్ వాకింగ్ అవే సిచ్యువేషన్ లో ఉన్నారు. సో వాకింగ్ అవే సిచ్యువేషన్ ఎందుకు ఏంటి అనేది మనం చెక్ చేద్దాం. బట్ ఇన్సైడ్ the heart లో ఈ పర్సన్ ఏదో ప్లాన్ చేస్తున్నారు మీకోసం అండ్ మేనిఫెస్ట్ చేస్తున్నారు మీకోసం. బట్ స్టిల్ ఈ పర్సన్ వాకింగ్ అవే ఎనర్జీలో ఉన్నారు. సో అది ఎందుకోసం ఏంటి అనేది let's clarify. Okay, Universe, please clarify why Eight of Cups here. Eight of Cups. Why Eight of Cups? Why this person is in Eight of Cups energy? Please clarify. Ten of Cups, Eight of Swords, Eight of Pentacles, Six of Pentacles. Actually ఇక్కడ 8 నెంబర్ చాలా ప్రామినెంట్. మీరు 8th month are 8th date లో మీరు పుట్టుండొచ్చు, మీ డేట్ ఆఫ్ బర్త్ అయి ఉండొచ్చు. అండ్ ఇక్కడ ఏంటి అంటే ఈ పర్సన్ వాక్ అవే చేసేస్తున్నారు. అది ఒక పాస్ట్ కనెక్షన్ నుంచి ఆర్ ఎల్స్ ఒక థర్డ్ పార్టీ నుంచి ఈ పర్సన్ వాక్ అవే చేస్తున్నారు. Because తన కరెంట్ ఎనర్జీస్ మీకోసం ఎలా ఉన్నాయంటే తన పాస్ట్ లో మిమ్మల్ని చాలా అవాయిడ్ చేశారు. సో ఇప్పుడు తను చాలా చాలా రిస్ట్రిక్టెడ్ గా ఫీల్ అవుతున్నారు. అంటే ఏం చేయాలో అర్థం కావట్లేదు ఈ పర్సన్ కి. మిమ్మల్ని దూరం చేసేసుకున్నారు ఈ పర్సన్. సో అందుకని మీరు సెల్ఫ్ లవ్ లో ఉన్నారు. సో ఇప్పుడు ఈ పర్సన్ వాకింగ్ అవే చేసేయాలి, ఈ కనెక్షన్ నుంచి మూవ్ ఆన్ అవ్వాలి అనుకుంటున్నారు, బట్ అవ్వలేకపోతున్నారు. ఎందుకు? తనకి ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఏం యాక్షన్ తీసుకోవాలో అర్థం కావట్లేదు. సో ఈ పర్సన్ కి మీతో ఒక ఫ్యూచర్ కనెక్షన్ కావాలి, ఒక కమిట్మెంట్ కావాలి, ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ కావాలి. ఈ పర్సన్ కి ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదని తెలుసు, because ఈ పర్సన్ ని ఎండ్ చేసేసారు ఈ కనెక్షన్ ని. సో ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, అందుకని వెయిట్ చేస్తున్నారు, ప్లాన్ చేస్తున్నారు అండ్ అలాగే మేనిఫెస్ట్ చేస్తున్నారు. దేనికి మేనిఫెస్ట్ చేస్తున్నారంటే ఒక కైండ్ ఆఫ్ ఒక ప్రాపర్ స్ట్రాంగ్ కనెక్షన్ బిల్డ్ చేయడానికి ట్రై చేస్తున్నారు. బట్ స్టిల్ ఇంకా ఈ పర్సన్ చాలా కన్ఫ్యూజన్ లో, చాలా రిస్ట్రిక్టెడ్ జోన్ లో, చాలా కైండ్ ఆఫ్ గివింగ్ అప్ ఎనర్జీలో అయితే ఉన్నారు. అండ్ ఆల్సో మైండ్ డైవర్ట్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు ఈ పర్సన్. వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేస్తూ మీ ఆలోచనలు తనకి రాకుండా ఉండడానికి మాక్సిమం ట్రై చేస్తున్నారు. Because ఇక్కడ చాలా రిగ్రెట్ ఉంది and also equal give and take లేదని ఈ పర్సన్ కి తెలుసు. సో అందుకని వాక్ అవే చేసేయాలి ఈ కనెక్షన్ లో, అలా అయినా కొంచెం పీస్ దొరుకుతుంది అని. Because ఇక్కడ చాలా ఈ పర్సన్ చాలా చాలా బాధపడుతున్నారు, తన ఎనర్జీ అంతా లాస్ అయిపోతుంది, ఏం చేయాలో అర్థం కావట్లే, ఏం డెసిషన్ తీసుకోవాలో అర్థం కావట్లే. అందుకని తను బిజీగా తన కెరీర్ మీద ఫోకస్ చేస్తున్నారు. బట్ ఎక్కడో ఒక దగ్గర తన తప్పు చేసిన ఫీలింగ్ అయితే ఖచ్చితంగా ఉంది, మిస్టేక్ చేసినట్టు. సో చూద్దాం తన ట్రూ ఇంటెన్షన్స్ ఏంటో మీ side. Universe, please clarify what is this person's true intentions towards my collective. Ace of Swords, King of Swords, Ten of Swords, the Tower and Ace of Cups. ఈ పర్సన్ కి ఖచ్చితంగా మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలి, ఒక కైండ్ ఆఫ్ కనెక్షన్ ని రీబిల్డ్ చేసుకోవాలని అయితే ఖచ్చితంగా ఉంది. సో అందుకనే ఈ పర్సన్ సడన్ గా ఒక చేంజ్ రావాలి, సడన్ గా మళ్ళీ ఈ కనెక్షన్ బిల్డ్ అవ్వాలి, మళ్ళీ ఒక న్యూ బిగినింగ్ కావాలి, ఆర్ ఎల్స్ మళ్ళీ ఈ కనెక్షన్ రీగ్రోత్ చేయాలి అనుకుంటున్నారు. సో తన ట్రూ ఇంటెన్షన్స్ ఏంటి అంటే తను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక క్లారిటీ తెచ్చుకోవడానికి ట్రై చేస్తున్నారు. సో ప్రాక్టికల్ వేలో ఆలోచిస్తున్నారు అనమాట. అంటే తను ఏం చేస్తే ఈ రిలేషన్ మళ్ళీ రీగ్రోత్ అవుతుంది, because చాలా చాలా అట్రాక్టెడ్ గా ఉన్నారు ఈ పర్సన్ అండ్ మీరంటే చాలా లవ్ ఎఫెక్షన్ ఉన్నాయి అండ్ మిమ్మల్ని ఒక స్టార్ లాగా ఈ పర్సన్ చూస్తున్నారు. Because ఈ కనెక్షన్ చాలా ఆస్పీషియస్, చాలా వాల్యూ ఉన్న కనెక్షన్ అని ఈ పర్సన్ కి ఇప్పుడు అర్థమవుతుంది. అందుకనే బ్యాలెన్స్ తీసుకురావడానికి ట్రై చేస్తున్నారు. బట్ ఇక్కడైతే ఖచ్చితంగా ఈ పర్సన్ కి మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలని ఉంది, because మీరంటే చాలా చాలా అట్రాక్టెడ్ గా ఉన్నారు ఈ పర్సన్. సి, ఇక్కడ మీ పైన ఫోకస్ చేస్తున్నారు ఈ పర్సన్, బట్ మీరు మాత్రం మీ సెల్ఫ్ గ్రోత్ మీద, మీ సెల్ఫ్ పర్సనల్ లైఫ్ మీద ఫోకస్ చేస్తున్నారు, because మీరు డివైన్ మీద వదిలేస్తున్నారు ఈ కనెక్షన్ ని. సో అందుకని ఇక్కడ ఈ పర్సన్ ఏంటి అంటే ఆ ఎనర్జీని ఫీల్ అవుతున్నారు దట్ ఒక న్యూ బిగినింగ్ చేయాలి అని, ఒక క్లారిటీ తీసుకురావాలి, ఎలా అయినా ఈ పెయిన్ఫుల్ ఎనర్జీస్ ని ఎండ్ చేసేసేయాలి అండ్ ఆల్సో సడన్ గా మీతో ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలి, అది కూడా ప్రాక్టికల్ వేలో. అంటే ప్రాక్టికల్ వేలో అంటే అన్ని రకాలుగా అసలు ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది, సొసైటీ ఎలా ఉంటది, అదర్ పర్సన్స్ రియాక్షన్స్ ఎలా ఉంటాయి, అన్ని రకాలుగా ప్రాక్టికల్ గా ఆలోచించి ఈ పర్సన్ ఒక స్టెప్ తీసుకోవాలి, ఒక క్లారిటీ తీసుకురావాలి, న్యూ బిగినింగ్ చేయాలి అని అయితే ఖచ్చితంగా అనుకుంటున్నారు ఈ person. Okay, so that is what it is. So ఈ పర్సన్ నెక్స్ట్ యాక్షన్స్ ఎలా ఉంటాయి చూద్దాం. Universe, please clarify what will be the next actions of this person towards my collective in this connection. What are the next actions of this person?
Temperance, Page of Swords, Two of Cups, the Devil, Ace of Wands, Queen of Wands, Hangman. Okay, so ఈ పర్సన్ ఇంటెన్షన్స్ అంటే నెక్స్ట్ యాక్షన్స్ ఎలా ఉంటాయంటే, ఖచ్చితంగా మిమ్మల్ని ఒక సోషల్ మీడియాలో స్టాక్ చేయడం లేదా మిమ్మల్ని ఫాలో అవ్వడం, మీకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ని కలెక్ట్ చేయడం, కలెక్ట్ చేసి ఒక బ్యాలెన్స్ తీసుకురావడానికి ట్రై చేస్తారు. Because ఈ పర్సన్ 24/7 మీ గురించి ఆలోచిస్తారనమాట. అబ్సెసివ్ గా థింక్ చేస్తారు. Because మీ పైన అట్రాక్షన్ చాలా ఉంది అండ్ చాలా మంది ఫిజికల్లీ కూడా చాలా చాలా అట్రాక్టెడ్ గా ఉన్నారు మీకోసం. Because మీరు చాలా చాలా strong person, independent person. So అది ఈ పర్సన్ చాలా అట్రాక్ట్ చేస్తుంది అండ్ న్యూ బిగినింగ్ చేయాలి అనుకుంటారు. సో ఖచ్చితంగా ఈ పర్సన్ నెక్స్ట్ యాక్షన్స్ అయితే మిమ్మల్ని స్టాక్ చేస్తారు, మీ గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు అండ్ ఆల్సో మీకు ఒక ప్రపోజల్ ఇచ్చే ఛాన్స్ కూడా ఉంది. ఇక్కడ ఏంటంటే ఒక కైండ్ ఆఫ్ బ్యాలెన్స్ తీసుకురావడానికి పర్సన్ ట్రై చేస్తారు ఖచ్చితంగా. బ్యాలెన్స్ కూడా ఎలా అంటే తన ఫీలింగ్స్ ని ఎక్స్ప్రెస్ చేయడం, తనకి మీరెంత ఇంపార్టెంట్ అనేది మీకు తెలిసేలా చేయడము అండ్ ఒక న్యూ స్టార్ట్ చేద్దాము అని అడగడము అండ్ న్యూ బిగినింగ్, ఈ రిలేషన్షిప్ రీయూనియన్ చేద్దాము అనే ఒక క్లారిఫికేషన్ తో మీ దగ్గరికి వస్తారు. సో ఖచ్చితంగా ఈ పర్సన్ నుంచి అయితే ఒక యాక్షన్ నియర్లీ అంటే వెరీ సూన్ మీరు చూస్తారనమాట. Because ఈ పర్సన్ అప్పుల్ ఫీల్ అవుతున్నారు మీ దగ్గర నుంచి. ఓకే, సో ఈ పర్సన్ పాస్ట్, ప్రెసెంట్, ఫ్యూచర్ ఏంటో చెక్ చేద్దాము. Universe, please clarify what is the past, present, future of this person in this connection. Past, Two of Swords, present, Ten of Wands, future, Seven of Cups, bottom of the deck, the Star. Okay, so past లో చాలా కన్ఫ్యూజింగ్ గా ఉన్నారు ఖచ్చితంగా. ఏది చూస్ చేసుకోవాలి, తనకి మల్టిపుల్ ఆప్షన్స్ ఉండుండాయి. సో ఏం యాక్షన్ తీసుకోవాలి, ఎవరిని చూస్ చేసుకోవాలి అనే ఒక క్లారిటీ లేదు. అండ్ ప్రజెంట్ వచ్చేసి చాలా చాలా కైండ్ ఆఫ్ బర్డెన్ ఎనర్జీలో ఉన్నారు. అండ్ ఫ్యూచర్ లో చాలా ఆప్షన్స్ ఉంటాయి ఈ పర్సన్ కి. అండ్ ఆప్షన్స్ లోంచి కరెక్ట్ అయిన చాయిస్ ఏంటి, తనకి ఏది హ్యాపీనెస్ ఇస్తుంది అనే ఆలోచించే స్టేజ్ లోకి వెళ్తారనమాట. Because past లో ఈ పర్సన్ చాలా కన్ఫ్యూజ్డ్ ఉన్నారు అండ్ ఆల్సో చాలా రిగ్రెట్ ఫీల్ అయ్యారు. Because past లో ఈ పర్సన్ కి తను చేసిన తన మిస్టేక్స్ అర్థమయ్యాయి, అందుకనే చాలా కన్ఫ్యూజన్ లో ఉన్నారు. అండ్ ప్రెసెంట్ వచ్చేసి ఈ పర్సన్ కి ఒక ఫాస్ట్ కమ్యూనికేషన్ చేయాలి, ఒక ఫాస్ట్ యాక్షన్ తీసుకోవాలని ఉంది, బట్ తను తీసుకోలేకపోతున్నారు because of stress and burden. చాలా చాలా బర్డెన్ ఫీల్ అవుతున్నారు because ఆల్రెడీ మీకు no contacts or less contact situation లో మీరు ఉన్నారు. సో అందుకని ఈ పర్సన్ ఖచ్చితంగా యాక్షన్ తీసుకునే స్టేజ్ లో లేరనమాట. తీసుకోవాలని ఉన్నా ఈ పర్సన్ తీసుకోలేకపోతున్నారు. అందుకే అది చాలా చాలా బర్డెన్ ఇస్తుంది. అండ్ ఫ్యూచర్ లో ఈ పర్సన్ కి చాలా చాలా ఆప్షన్స్, మల్టిపుల్ ఆప్షన్స్ ఉంటాయి. బట్ అందులో తనకి ఏది హ్యాపీనెస్ ఇస్తుంది అని ఆలోచించి ఒక స్టెప్ తీసుకునేలాగా కనిపిస్తుంది. అండ్ ఆల్సో థర్డ్ పార్టీ ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి ఒక వాల్ పెట్టేసి మిమ్మల్ని చూస్ చేసుకోవడానికి ఈ పర్సన్ ప్రిఫరెన్స్ ఇస్తారు. Because ఈ పర్సన్ మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లాగా చూస్తున్నారు. సో అందుకని తనకు ఒక క్లారిటీ వస్తుంది. ఆ క్లారిటీ కూడా ఎందుకు వస్తుందంటే పాస్ట్ లో మీరిద్దరు ఉన్న హ్యాపీ మూమెంట్స్ అవన్నీ కలెక్ట్ చేసుకొని ఈ పర్సన్ రియలైజ్ అవుతారు. సో దానివల్ల తన ముందు ఎన్ని ఆప్షన్స్ ఉన్నా కూడా ఈ థర్డ్ పార్టీ వాళ్ళని ఎంత డామినేట్ చేసినా కూడా వాళ్ళకి వాల్ పెట్టేసి మిమ్మల్ని చూస్ చేసుకోవడానికి ఈ పర్సన్ ట్రై చేస్తారు. So that is what it is. Okay, so angel guidance చూద్దాం. Angels, please give the guidance for my collective who are watching this video. Within the next few months, reconsider. It's up to you if you believe. So మీరు ఒకవేళ బిలీవ్ చేస్తే కనుక నెక్స్ట్ ఫ్యూ మంత్స్ లో ఒక కైండ్ ఆఫ్ పాజిటివ్ గ్రోత్ ఉంటుంది. సో రీకన్సిడర్ చేయండి అంటున్నారు. ఒకవేళ లేదు ఇంకా ఈ పర్సన్ నాకు వద్దు, ఈ కనెక్షన్ వద్దు అంటే మీరు గివ్ అప్ కూడా ఇచ్చేయచ్చు, because it's up to you. So అదనమాట angel guidance. So I hope మీకు అర్థమైందని అనుకుంటున్నాను. So that's all about this video అండి. I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్ లో చెప్పండి మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అని చెప్పి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్ లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.